చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడు అయిన మా తండ్రి, ప్రణుతులు స్తుతులు స్తోత్రములయ్యా. వాక్యము ధ్యానం చేసుకొనుచుండగా ధూళి బూడిద వంటి వారం, అల్పులము అయోగ్యులము తండ్రి, మీ ఆత్మ సహాయం మాకు దయచేయండి. మీ ఆత్మవశం చేసుకోండి. దైవజనుని ఆత్మను మాకు తోడుగా ఉంచి ఈ గొప్ప సీనాయి శిఖరాగ్ర పండుగలో వాక్య సందేశము ద్వారా అందరితో మాట్లాడుమని మంచి బోధకుడైన యేసునామమున వినయముతో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. ఈరోజు మోషే గారిలోని 7 స్థితులు మనము ధ్యానం చేసుకుందాం. మొదటిగా శ్రమలు కోరుకునే స్థితి, అలాగే రెండవదిగా ఉపవాస దీక్ష కలిగిన స్థితి, అలాగే మూడో మాటగా దేవుని నిదానించి చూచే స్థితి, అలాగే నాలుగో మాట దేవునితో ముఖాముఖిగా మాట్లాడే స్థితి, ఐదో మాటగా సన్నిధి పట్టుగలిగిన స్థితి, అలాగే మరొక మాట ముఖము ప్రకాశించే స్థితి, ఏడో మాట సాత్వికము నమ్మకమైన స్థితి. మోషే గారిలో ఉన్న 7 లక్షణములు మనం ధ్యానం చేసుకుందాం. మొదటిగా శ్రమలు కోరుకునే స్థితి. మోషే గారు పెద్దవారైనప్పుడు అల్పకాలం పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని మోషే గారు ఏం కోరుకున్నారంట? శ్రమ కోరుకున్నారు. అమ్మ ఏం కోరుకున్నారు చెప్పండి? శ్రమ కోరుకున్నారు. మోషే గారు పెద్దవారైనప్పుడు పాప భోగము కోరుకోక దేవ భాగము కోరుకున్నారు. మోషే గారు పెద్దవారైనప్పుడు రాజకుమారుడుగా ఉండను అన్నారు, దేవకుమారుడుగా ఉంటాను అని అన్నారు. మోషే గారు శ్రమ కోరుకున్నారు. దైవజనులు దేవదాసయ్య గారు కొన్ని మాటలు తెలియజేశారు. ఆ మాటలు మీకు నేను తెలియజేస్తాను.
శ్రమ లేకుండా ఎవ్వరూ ప్రకాశించరు అని దైవజనులు దేవదాసయ్య గారు తెలియజేశారు. అలాగే శ్రమకు బహుమానం మహిమ అని చెప్పారు. శ్రమకు బహుమానం ఏంటంట? మహిమ అని తెలియజేశారు. అలాగే దేవుని బిడ్డలారా, శ్రమ లేకపోతే శుద్ధి లేదు అని దైవజనులు దేవదాసయ్య గారు తెలియజేశారు. శ్రమల వలన ముత్యము లాంటి బ్రతుకు వచ్చును అని దైవజనులు దేవదాసయ్య గారు తెలియజేశారు. మోషే గారు పెద్దవారైనప్పుడు ఏం కోరుకున్నారంట? శ్రమ కోరుకున్నారు. దైవజనులు దేవదాసయ్య గారు ఏమన్నారంటే, పెళ్లి కుమార్తెకు ఈ శ్రమ రాదు అని చెప్పటానికి లేదు, ఎటువంటి శ్రమైనా రావచ్చు అని చెప్పారు. పెళ్లి కుమార్తెకు ఈ శ్రమ రాదని చెప్పటానికి లేదంట, ఎటువంటి శ్రమైనా రావచ్చు అని చెప్పారు. దైవజనులు దేవదాసయ్య గారు ఒక పాఠములో ఏమన్నారంటే, మనము శ్రముంటే దేవుని తట్టు తిరుగుతాము, శ్రమ లేకపోతే భూలోకం తట్టు తిరుగుతాము అని చెప్పారు. అమ్మ, శ్రమ ఉంటే దేవుని తట్టు, శ్రమ లేకపోతే భూలోకం తట్టు మనము తిరుగుతాము అని చెప్పారు. మోషే గారు ఇశ్రాయేలీల కొరకు, దేవుని ప్రజల కొరకు, దేవుని కొరకు శ్రమ కోరుకున్నారు. దైవజనులు దేవదాసయ్య గారు కూడా నా భక్తిని కాపాడుకొనుటకు శ్రమ కోరుకున్నాను అని చెప్పారు. అమ్మ, అయ్యగారు ఏం చెప్పారు చెప్పండి? నా భక్తిని కాపాడుకొనుటకు శ్రమ కోరుకున్నాను అని చెప్పారు. ఆయాసం నా అంతస్తును పెంచింది అని దైవజనులు దేవదాసయ్య గారు తెలియజేశారు. దేవుని బిడ్డలారా, ఒక వింతైన మాట దైవజనులు తెలియజేశారు. శ్రమ మనం చెప్పినట్లు వినాలి, శ్రమ చెప్పినట్లు మనం వినకూడదు అన్నారు. శ్రమ మనం రమ్మంటే రావాలి, పొమ్మంటే పోవాలి అని దైవజనులైన అయ్యగారు తెలియజేశారు. దేవుని బిడ్డలారా, మోషే గారిలో ఉన్న ఒక స్థితి శ్రమలు కోరుకునే స్థితి అని మీ అందరికీ నేను వాక్యము ద్వారా తెలియజేస్తూ ఉన్నాను.
దైవజనులు దేవదాసయ్య గారు ఇంకో మాట కూడా తెలియజేశారు. పైకి ఎదగాలంటే శ్రమలు అనుభవించాలి అన్నారు. మనందరం పైకి ఎదగాలంటే ఏమనుభవించాలి చెప్తారా అమ్మా? చెప్పండి. పైకి ఎదగాలంటే ఏమనుభవించాలంట? శ్రమలు అనుభవించాలి అని చెప్పారు. మోషే గారు శ్రమలు కోరుకునే స్థితి. ఎవరైనా శ్రమలు కోరుకుంటారా? కానీ మోషే గారు శ్రమలు కోరుకున్నారు అని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. శ్రమ ఎలాంటిది అంటే శ్వాస పీల్చుకోవటానికి అప్పుడే పుట్టిన బలహీన శిశువును డాక్టరు కొట్టే దెబ్బ వంటిది అని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. శ్రమ ఎలాంటిదంట అమ్మ? శ్వాస పీల్చుకోవటానికి అప్పుడే పుట్టిన బలహీన శిశువును డాక్టరు కొట్టే దెబ్బ వంటిది శ్రమలు అని అయ్యగారు తెలియజేశారు. అలాగే రెండో మాట మనం ధ్యానం చేసుకుందాం. ఉపవాస దీక్ష కలిగిన స్థితి. పరిశుద్ధుడైన మోషే గారు రాసిన నిర్గమకాండము 34వ అధ్యాయం 28వ వచనంలో మోషే గారు 40 దినాలు ఉపవాసమున్నారు అని వాక్యములో మనము చూడగలము.
అతడు 40 దినములు రేయింబగళ్ళు
అతడు 40 దినములు రేయింబగళ్ళు యెహోవాతో కూడా అక్కడ ఉండెను.
యెహోవాతో కూడా అక్కడ ఉండెను. అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు.
అతడు భోజనము చేయలేదు. మోషే గారు భోజనం చేయలేదు, నీళ్లు త్రాగలేదు.
అంతలో ఆయన
దేవుని బిడ్డలారా, దైవజనులు దేవదాసయ్య గారు అన్నారు, మోషే ఉపవాసం అంట మన ఊహకు మించింది అని చెప్పారు. అందరు చెప్తారా? మన ఊహకు మించినది అన్నారు. ఏలియా గారు ఉపవాసం మన శక్తికి మించినది అని చెప్పారు. దేవుని బిడ్డలారా, 14వ తారీఖు 10వ నెల 1953వ సంవత్సరంలో దైవజనులు దేవదాసయ్య గారు ఉపవాసం గురించి ఒక మాట తెలియజేశారు. ఉపవాసం అంటే ముఖ్య అర్థము చెప్పారు. ఆ వేళ దేవునితో తప్ప మనిషితో మాట్లాడకూడదు అన్నారు. చెప్పండి, ఉపవాసం అంటే అయ్యగారు మాట ఏం చెప్పండి? ఆ వేళ దేవునితో తప్ప మనిషితో మాట్లాడకూడదు అన్నారు. ఉపవాసం అంటే 4 విషయాలు చెప్పారు. ఆహారము, నీరు, నిద్ర, సంభాషణ మొదలగునవి లేకుండా చేసుకొనుట ఉపవాసము అని దైవజనులు దేవదాసయ్య గారు ఈ పాఠములో తెలియజేశారు.
దేవుని బిడ్డలారా, సుఖోపవాసం అంటే దైవజనులైన దేవదాసయ్య గారు 5 విషయాలు చెప్పారు. మోషే సుఖోపవాసముల్లో ఉన్నాము గనక 5 విషయాలు ఏం చెప్పారంటే, ఒకటి ఆహారము లేకుండుట. సుఖోపవాసం అంటే 5 విషయాలు: ఆహారము లేకుండుట, మంచినీరు లేకుండుట రెండో మాట. మూడో మాట మానవుల సహవాసము లేకుండా చేయు ఉపవాసం అని చెప్పారు. మానవుల సహవాసము లేకుండా చేయు ఉపవాసం. నాలుగో మాట విసర్జనోపవాసం అని చెప్పారు. విసర్జనోపవాసం అంటే మన చుట్టూ తిరిగే పిల్లి, కుక్క మొదలగు పిచాచి దండు తట్టు చూడకుండా చేసే ఉపవాసం. ఈ ఉపవాసమునే విసర్జనోపవాసం అని చెప్పారు. ఐదో మాట ఏమన్నారంటే పరలోక తలంపు కలిగి తండ్రి తట్టు చూచే ఉపవాసం అని చెప్పారు. సుఖోపవాసం అంటే ఈ 5 లక్షణాలు కలిగి ఉన్న ప్రార్థనకు ఉపవాస ప్రార్థన అని దైవజనులు దేవదాసయ్య గారు పేరు పెట్టారు. దేవుని బిడ్డలారా, దైవజనులు దేవదాసయ్య గారు ఏమన్నారంటే దేనికి లొంగని కష్టం ఉపవాసమునకు లొంగును అని చెప్పారు. అమ్మ చెప్తారా? దేనికి లొంగని కష్టము ఉపవాసమునకు లొంగును అని చెప్పారు. కనుక మోషే గారిలోని స్థితి ఉపవాస దీక్ష కలిగిన స్థితి. మూడో మాట దేవుని నిదానించి చూచే స్థితి. పరిశుద్ధుడైన మోషే గారు రాసిన సంఖ్యాకాండము 12వ అధ్యాయం 8వ వచనంలో దేవుని నిదానించి చూచే స్థితి అని వాక్యములో మనం చూడగలం. నేను గూఢభావములతో కాదు, దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాటలాడుదును.
దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును. అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును.
అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును. దేవుని నిదానించి చూచే స్థితి ఎవరిలో ఉందంట? మోషే గారిలో ఉంది. దైవజనులైన దేవదాసయ్య గారు ఏమన్నారంటే దేవుని స్వరూపమును నిదానించి చూచే ఆత్మ కన్నులు మోషే కన్నులు అని చెప్పారు. శరీర నేత్రాలకు భూలోకం కనబడుతుంది, ఆత్మనేత్రములకు పరలోకం కనబడుతుంది అని చెప్పారు. దేవుని బిడ్డలారా, మహిమను చూచే కన్ను మనిషిని చూడలేదు, మనిషిని చూచే కన్ను మహిమను చూడలేదు అని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.
దేవుని బిడ్డలారా, దావీదు గారి కన్నులంట ధ్యాన కన్నులంట, సొలొమోను గారి కన్నులంట జ్ఞాన కన్నులు, పౌలు గారి కన్నులు విశ్వాస నేత్రాలు కలిగి ఉన్నారు. మనందరము కూడా దేవుని చూచే కన్నులు సంపాదించుకోవలసిన వారమై ఉన్నాము అని మీ అందరికీ నేను వాక్యం ద్వారా తెలియజేస్తున్నాను. దైవజనులైన దేవదాసయ్య గారు ఏమన్నారంటే, దూరదర్శనం వచ్చిన తర్వాత దైవ దర్శనాలు ఆగిపోయాయి అని చెప్పారు. కనుక మనందరం కూడా దేవుని చూచే స్థితి సంపాదించుకోవాలని ఈ గొప్ప సీనాయి శిఖరాగ్ర పండుగలో మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. నాలుగో మాట, దేవునితో ముఖాముఖిగా మాట్లాడే స్థితి. ఈ స్థితి ఎవరిలో ఉందంటే దైవజనులైన మోషే గారిలో ఉంది. సంఖ్యాకాండం 12వ అధ్యాయం 8వ వచనం, దేవునితో ముఖాముఖిగా మాట్లాడే స్థితి మోషే గారు కలిగి ఉన్నారు. దేవుని బిడ్డలారా, అయ్యగారు చెప్పిన ఒక మాట మీకు తెలియజేస్తున్నాను. బ్రతుకు సరిలేకపోతే ఏ బహుమానం ఉండదు అన్నారు. బ్రతుకు సరిలేకపోతే ఏ బహుమానము ఉండదు అని చెప్పారు. దేవునితో ముఖాముఖిగా మాట్లాడే స్థితి ఈరోజు వాక్యములో మనం గమనిస్తే మనందరము కూడా మోషే గారు అతి సమీపముగా దేవుని చూచారు. కొండ మీద అతి సమీపముగా దేవుని చూచారు. దేవునితో ముఖాముఖిగా మాట్లాడారు మోషే గారు. అట్టి స్థితి మనందరం కూడా సంపాదించుకోవాలని ప్రేమతో మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం, దేవుడు లోకమును కలుగు చేసింది మొదలు ఇప్పటి వరకు ఏదో ఒక విధంగా మాట్లాడుతూనే ఉన్నారంట. ఒకటి సృష్టి ద్వారా మాట్లాడుట. దేవుడు మాట్లాడు విధము మీకు తెలియజేస్తున్నాను. సృష్టి ద్వారా మాట్లాడుట. రెండవదిగా దేవుడే స్వయంగా మాట్లాడుట. అందరూ చెప్తారా? సృష్టి ద్వారా మాట్లాడుట, దేవుడే స్వయంగా మాట్లాడుట. మానవుడంట రెండవ దానికి సిద్ధంగా లేడు. దేవుడే స్వయంగా మాట్లాడుటకు మానవుడు సిద్ధముగా లేడు గనక మొదటి దాని ద్వారా, సృష్టి ద్వారా దేవుడు మాట్లాడుతున్నారు అని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. దేవునితో ముఖాముఖిగా మాట్లాడే స్థితి మోషే గారిలో ఉంది. ఐదో మాటగా సన్నిధి పట్టుగలిగిన స్థితి. అందరూ చెప్తారమ్మా, సన్నిధి పట్టుగలిగిన స్థితి. దేవుని బిడ్డలారా, మోషే గారు 40 దినాలు దైవ సన్నిధిలో ఉన్నారు. అయ్యగారు ఒక ప్రసంగంలో ప్రత్యేకమైన మోషేగా మారారు అని చెప్పారు. ఎలా మారిపోయారంట అమ్మ? ఎలా మారిపోయారు? ప్రత్యేకమైన మోషేగా మారిపోయారు. దైవజనులైన దేవదాసయ్య గారు ఏమన్నారంటే, బైబిల్ మిషను దైవ సన్నిధి కొరకు అన్నారు. అయ్యగారి వర్తమానాల్లో ఈ మాట చూడగలం. బైబిల్ మిషను, అందరూ చెప్పాలమ్మా, బైబిల్ మిషను దైవ సన్నిధి కొరకు, దైవ సన్నిధి పెళ్లి కుమార్తెను సిద్ధము చేయుట కొరకు అని చెప్పారు. ఈ రెండు మాటలు మీరు మర్చిపోకుండా ఆ జ్ఞాపకములో ఉంచుకోవాలని మీకు తెలియజేస్తున్నాను. సన్నిధిలో ఉన్న మోషే గారు జీవముతో ఉన్నాడు. సీనాయి కొండ మీద సన్నిధిలో ఉన్న మోషే గారు జీవముతో ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడు, సుఖముగా ఉన్నాడని దైవజనులైన దేవదాసయ్య గారు తెలియజేశారు. దేవుని బిడ్డలారా, సన్నిధి అంటే లోకము నుండి, పాపము నుండి, లోకము నుండి మనలను ప్రత్యేకించే సాధనం అని చెప్పారు. అమ్మా, సన్నిధి అంటే చెప్పండి, లోకము నుండి, పాపము నుండి, సాతాను నుండి మనలను ప్రత్యేకించే సాధనం. మనందరం కూడా సన్నిధి పట్టు మనలో ఉండాలి. మోషే గారిలో ఉన్న సన్నిధి పట్టు మనందరిలో ఉండాలని మీ అందరికీ నేను ప్రేమతో ఈ విషయాలు తెలియజేస్తున్నాను. దైవజనులైన దేవదాసయ్య గారు అన్నారు, శ్రమలు చేసేవారిని, సన్నిధి చేసేవారిని శ్రమలేమి చేయలేవని చెప్పారు. అమ్మా, సన్నిధి చేసేవారిని అందరు గమనిస్తున్నారా? సన్నిధి చేసేవారిని శ్రమలేమి చేయలేవు అని అయ్యగారు తెలియజేశారు. సన్నిధిలో శిలా విగ్రహముల వలె కూర్చోండి అని దైవజనులైన దేవదాసయ్య గారు తెలియజేశారు. దేవుని బిడ్డలారా, మనందరం కూడా మోషే గారిలాగా దైవ సన్నిధి చేయాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు 24వ అధ్యాయం నిర్గమకాండములో ముగ్గురు కనబడుతూ ఉన్నారు. ఒకరేమో మైదాన్ అనుభవం, ఎవరు చెప్పండి? మైదాన్ అనుభవం, పర్వతానుభవం, శిఖరానుభవం. అమ్మ చెప్తారా? మైదాన్ అనుభవం, పర్వతానుభవం, శిఖరానుభవం. మైదాన్ అనుభవంలో ఇశ్రాయేలీయులు ఉన్నారు.
పర్వతానుభవములో 70 మంది పెద్దలు యాజకులున్నారు. అలాగే శిఖరానుభవములో మోషే గారున్నారు. ఎవరున్నారు చెప్పండి? శిఖరానుభవములో మోషే గారున్నారు. మనందరం కూడా శిఖరానుభవములోకి రావాలి. దేవుని బిడ్డలారా, యెహోషువ గారి అనుభవం దైవజనులు చెప్తూ ఏమన్నారంటే 24వ అధ్యాయములో యెహోషువ గారు మోషేలోని అనుభవాలన్నీ యెహోషువ గారిలోకి వచ్చాయి అని చెప్పారు. దేవుని బిడ్డలారా, నిర్గమకాండం 33వ అధ్యాయం 11వ వచనంలో మీరు వాక్యములో చూస్తే, మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడునట్లు.
మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడునట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను.
దేవుని బిడ్డలారా, వాక్యములో మనం గమనిస్తే యెహోషువ గారి అనుభవం చివరిలో 11వ వచనం చివరిలో ఏముందంటే, యెహోషువ గారి అనుభవం అంట, మీరు వాక్యంలో చూడండి, గుడారములో నుండి బయటకు వెలుపలికి రాలేదు.
అతడి వెలుపలికి రాలేదు.
అందరికి మరణాత.
మరణ.
అమ్మ గమనిస్తున్నారా? యెహోషువ గారి అనుభవం ఏంటంటే గుడారములో నుండి వెలుపలికి రాలేదు. దేవుని బిడ్డలారా, ఆ వాక్యములో యెహోషువ గారి గురించి పరిచారకుడు అని ఉంది. యెహోషువ గారంట ఒక ముఖ్యమైన లక్షణం కలిగి ఉన్నారు. ఏంటా లక్షణం అంటే గుడారములో నుండి బయటకు రాలేదు. అయ్యగారు చెప్తూ ఏమన్నారంటే, యెహోషువ గారు గుడారం దాటి రాలేదు గనక అందుకే కనాను వెళ్ళగలిగారు అన్నారు. అమ్మా, కనాను వెళ్ళగలిగారు ఎందుకంటే గుడారములో నుండి వెలపలికి రాలేదు. సన్నిధనే గుడారములో నుండి మోషే గారు వెలపలికి రాలేదు. ఎందరు అలా సన్నిధి చేస్తున్నారు? ఎందరు అలా దేవునితో సహవాసం చేస్తున్నారు? యెహోషువ గారిలా మనం కూడా ఉండాలని ఈ 24వ అధ్యాయం బట్టి మనం నేర్చుకోవలసిన వారమై ఉన్నాం. దేవుని బిడ్డలారా, దైవజనులు దేవదాసయ్య గారు ఏమన్నారంటే, ఎవరైతే సన్నిధి గుడారం దాటిరారో, సన్నిధి గుడారం ఎవరైతే దాటిరారో ఎవరైతే నిత్యం సన్నిధిలో ఉంటారో వారే పరమ కానాను చేరగలరు అన్నారు. పరమ కానానుకు ఎవరు చేరగలరంటే సన్నిధనే గుడారం దాటి బయటకు రానివారు. మా అందరికి అర్థమవుతుందా? సన్నిధనే గుడారం దాటి బయటకు రాని వారే ఎక్కడికి వెళ్ళగలరంట? పరలోకానికి వెళ్ళగలరు, మేఘం ఎక్కగలరు అని మీకు వాక్యం ద్వారా నేను తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈ వాక్యములో మూడు అనుభవాలు చెప్పాను. మైదాన అనుభవం. ఏ అనుభవం చెప్పండి? మైదాన అనుభవం. అలాగే పర్వతానుభవం. పర్వతానుభవములో ఎంతమంది ఉన్నారు అమ్మా? 70 మంది పెద్దలు యాజకులు ఉన్నారు. వారికి కూడా కొన్ని అనుభవాలు ఉన్నాయి. ఎక్కే అనుభవం, సీనాయి కొండ ఎక్కే అనుభవం ఉందంట. అలాగే మరొక అనుభవం, దూరము నుండి చూచి సాగిలపడే అనుభవం ఉంది. అలాగే దేవుని బిడ్డలారా, దేవుని చూచే అనుభవం ఉంది. వీరు దేవుని చూచారు కానీ దేవుని ప్రతిబింబాన్ని చూచారు. అమ్మ ఏం చూచారంట? దేవుని ప్రతిబింబాన్ని చూచారు అని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అలాగే శిఖరానుభవములో ఉన్న మోషే గారిలా మనందరం ఉండాలి. శిఖరానుభవంలో మోషే గారు నిత్యము సన్నిధి చేసేవారిగా కనబడుతున్నారు. అమ్మ ఎలా కనపడుతున్నారు మోషే గారు? చెప్పాలి, నిత్యము సన్నిధి. మనందరం కూడా నిత్యము మనం ఏం చేయాలి అమ్మ చెప్పాలి? నిత్యము ఏం చేయాలి? దైవ సన్నిధి మనందరం చెయ్యాలి అని వాక్యం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. సన్నిధి అనగా అన్ని మరచి ప్రభువునే తలంచుకొని ప్రభు యొద్ద ఉండుటయే సన్నిధి. అందరు చెప్తారా అమ్మ? చెప్పాలి. సన్నిధి అంటే అన్ని మరచి ప్రభువునే తలంచుకొని ప్రభు యొద్ద ఉండుటయే సన్నిధి అని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, దైవ సన్నిధిలో ఉండేవారికంట దైవ రూపం వస్తుంది అన్నారు దైవజనులు దేవదాసయ్య గారు. దైవ సన్నిధిలో ఉంటే దైవ రూపం వస్తుందంట. మనందరం కూడా సన్నిధి పట్టుగలిగిన స్థితి మనందరం సంపాదించుకోవాలి. మనందరం కూడా దైవ సన్నిధి చేయాలి. అందుకే అయ్యగారు సన్నిధి నేర్పించండి అని చెప్పారు. ఏం నేర్పించాలంట?
సన్నిధి నేర్పించండి అని చెప్పారు. దేవుని బిడ్డలారా, ఇంకో ముఖ్యమైన మాట ఏమన్నారంటే, సన్నిధి చేయండి, సింహాసనం మీదే అని చెప్పారు. ఈరోజు మనం సన్నిధి చేస్తే మనం ఎక్కడ ఉండగలం? సింహాసనం మీద ఉండగలము. దేవుని బిడ్డలారా, రెండు సన్నిధులు మనకు అలవాటైపోవాలని చెప్పారు. గది సన్నిధి, మది సన్నిధి, ఈ రెండు మనకి అలవాటైపోవాలి. అందరు చెప్తారా? ఈ రెండు సన్నిధులు మనకి అలవాటైపోవాలని చెప్పారు అయ్యగారు. ఒకటి చెప్పండి, గది సన్నిధి, రెండు మది సన్నిధి. ఈ రెండు మనకి అలవాటైపోవాలి అని మీ అందరికీ నేను వాక్యం ద్వారా తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, సనుగులు విన్న మోషే గారు సన్నిధిలోకి వెళ్ళారు. సనుగులు విన్న మోషే గారు ఎక్కడికి వెళ్ళారంట? సన్నిధిలోకి వెళ్ళారు. ఆరో మాట, ముఖము ప్రకాశించే స్థితి. మోషే గారులో ఏముందంటే ముఖము ప్రకాశించే స్థితి. పరిశుద్ధుడైన మోషే గారు రాసిన నిర్గమకాండం 34వ అధ్యాయం 35వ వచనం, మోషే గారు తల వెంట్రుక మొదలుకొని అరికాలు వరకు దేవుని మహిమతో నింపబడి ఉన్నారు అని దైవజనులు తెలియజేశారు. మోషే గారి ముఖ చర్మం ప్రకాశించింది. 40 దినాలు దైవ సన్నిధిలో కనిపెట్టుట వల్ల దైవ కళ వచ్చింది మోషే గారికి. ఆయన ముఖ కాంతి, ఆయన కళ, ఆయన సౌందర్యం సంపాదించుకున్నారని చెప్పారు. ఏడవ మాట, ఆఖరి మాట, సాత్వికము, నమ్మకమైన స్థితి. సంఖ్యాకాండము, పరిశుద్ధుడైన మోషే గారు రాసిన సంఖ్యాకాండం 12వ అధ్యాయం 3వ వచనం, సాత్వికం, నమ్మకమైన స్థితి. భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు మోషే గారు. కనుక చివరిగా మిద్యాను దేశం యొక్క అనుభవం అంట మోషేను కర్రబట్టుకునేటట్లు చేసిందంట, సాత్వికునిగా మార్చిందంట. 6 లక్షల మంది కేకలు, పిల్లల అరుపులు, పెద్దల సనుగులు భరించటానికి దేవుడు మోషే గారికి సాత్వికం నేర్పించారు అని చెప్పారు. సాత్వికం, నమ్మకమైన స్థితి. భూమి మీద మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వారని ఉంది గనక మనందరం కూడా సాత్వికం, నమ్మకమైన స్థితి సంపాదించుకోవాలి. ఈ సీనాయి శిఖరాగ్ర పండుగల ద్వారా మోషే గారిలోని 7 స్థితులు ప్రభు మనందరికీ దయచేసి తన రాకడకు సిద్ధపరిచి రాకడ మేఘం ఎక్కించునుగాక. ఆమేన్.
తండ్రి మీకే స్తుతులు. ఈ వాక్యాన్ని అందరి హృదయంలో ముద్రించి భద్రపరిచి మీ రాకడకు సిద్ధపరిచి రాకడ మేఘమెక్కించండి. మోషే గారిలోని 7 స్థితులు ఈ లక్షణములన్నీ మాకు అనుగ్రహించి మేఘమెక్కించండి. అలాగే తండ్రి అయ్యా, ఈ ధన్యత మాకు ఇచ్చినందుకు స్తుతులు స్తోత్రములయ్యా. సభకొచ్చిన ఈ పండుగకు వచ్చిన వారందరినీ దీవించుమని త్వరగా వచ్చుచున్న యేసునామాన వినయముతో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. ఈ శ్రేష్టమైన ధన్యత ఇచ్చిన త్రిత్వ దేవునికి, దైవజనులు దేవదాసయ్య గారికి కృతజ్ఞతలు, మరణాత స్తుతులు చెల్లిస్తున్నాం. బైబిల్ మిషన్ ప్రెసిడెంట్ అయ్య గారు రెవరెండ్ డాక్టర్ జె శామ్యుల్ కిరణ్ అయ్య గారికి ప్రత్యేకంగా మరణాత తెలియజేస్తున్నాం. మరణాత. అలాగే వైస్ ప్రెసిడెంట్ అయ్య గారికి, సెక్రటరీ అయ్య గారికి, జాయింట్ సెక్రటరీ అయ్య గారికి, గవర్నింగ్ బోర్డు అయ్య గారులకు, ఈ సభ నిర్వాహకులకు, విన్న మీ అందరికీ ప్రత్యేకంగా మరణాత.